అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే మనం చూసినట్టయితే ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశికి మొట్టమొదటిగా చూసినట్టయితే అంటే మనకి సొంత ఇంట్లో కేతు ఉన్నాడు, రెండో ఇంట్లో బుధుడు ఉన్నాడు, అలానే మనకి నాలుగో ఇంట్లో శుక్రుడు, ఐదో ఇంట్లో శని, తొమ్మిదో ఇంట్లో గురువు ఉన్నాడు. ఈ గ్రహరీత్యా చూసుకుంటే కూడా మనకి కొంతమేర బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే రానున్న కాలంలో ఆ శని భగవానుడు, రాహుకేతువులు, అలానే గురువు కూడా మారుతున్నారు. మారేటువంటి 3-4 నెలల ముందు నుంచే మంచి చేస్తాడు. ఏది ఇప్పటివరకు కొంతమేర చెడు చూపుతో ఉన్నటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో అవి ఆ గ్రహాలు మారుతూ మారుతూ మంచి చేస్తారు. వక్రంలో ఉన్నప్పటికీ ముందు చూపు ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి లోపాల వల్ల ఇప్పటివరకు ఏదైతే కోల్పోయి అంటే కొంతవరకు వెనకదగ్గి ఉన్నారో ఆ రాసులు అన్నీ కూడా ద్వాదశ రాసులు అందరూ కూడా ఇప్పుడు కొంతమేర ఈ డిసెంబర్ మాసం నుంచి బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ డిసెంబర్ 7వ తారీఖు నుంచి ప్రత్యేకించి ఈ డిసెంబర్ 7వ తారీఖు నుంచి ఇంకా బాగుంటుంది. డిసెంబర్ 16వ తారీఖు నుంచి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ డిసెంబర్ 16వ తారీఖున ధనుర్మాసంలోకి రవి వస్తాడు. అప్పుడు మనకి సంక్రాంతి నెల పడతారంటారు. ఈ సంక్రాంతి నెల పట్టే సమయంలో ఈ కన్యారాశి వాళ్ళకు కూడా ధనుర్మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకొంత మెరుగ్గా ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ కన్యారాశి వాళ్ళకు ప్రత్యేకించి ఏంటంటే ఎప్పటి నుంచో మన కోసం వెతుకుతున్నటువంటి శత్రు శేషం అనేది ఉంటుంది. వీళ్ళకి ఎవరు శత్రువులు ఉండరు, కన్యారాశి వాళ్ళకి శత్రువులు ఉండరు. కాకపోతే వీళ్ళ మంచితనమో, వీళ్ళ మాట తీరో, వీళ్ళ పద్ధతో ఈ కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఒక పట్టిందల్లా ఇది ఉన్నట్టు, అంటే ఏదైతే అనుకుంటారో వీళ్ళకి ఉన్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, వీళ్ళన్నీ కూడా ఉంటాయి కదా, ఈ వీళ్ళకు ఉన్నటువంటి శత్రుశేషం కూడా ఎక్కువ ఉంటుంది. అది తెలియదు. ఇప్పుడు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, నలుగురు బాగా ఉన్నారు మనతో అనుకోవడానికి లేదు కన్యారాశి వాళ్ళు. ఆ నలుగురు కూడా మనకు తెలియకుండా శత్రువులు అయిపోతారు. ఇది కన్యారాశి వాళ్ళ పరిస్థితి. అయితే ఈ పరిస్థితులన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి అటో ఇటో అటో అటో నెట్టుకుంటూ వస్తుంది. ఆ శని భగవానుడు ఏం చేస్తాడంటే మీ దాకా తీసుకొచ్చి ఆపుతాడు, మీకు ఇబ్బంది కలిగించడు, కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది కలిగించడు. కానీ అది ఏమైందంటే ఇప్పుడు బయటపడతారు. ఇప్పటివరకు ఎవరు శత్రువా ఎవరు మిత్రువా అని తెలుసుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మాసంలో అది కాస్త ఓకే పలానాతను శత్రువు నాకు, పలానాతను మిత్రువు, ఇతని వల్ల నాకు చెడు జరుగుతుంది, ఇతని వల్ల నాకు అన్నీ కోల్పోయాను అని ఒక తెలిసి వచ్చేసి వాళ్ళని అరికట్టడానికి, వాళ్ళని ఏం చేస్తే వాళ్ళకి ఎత్తుకు పై ఎత్తు వేయడానికి సన్నాహాలు చేసేటువంటి అదృష్టం కన్యారాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మాసంలో కనిపిస్తుంది. ఎందుకు ఇంత సూక్ష్మంగా చెప్తున్నానంటే ఈ డిసెంబర్ మాసంలో చెప్పుకున్నాం కదా, ఈ శని భగవానుడు, రాహుకేతులు, గురువు మారుతున్నారు కాబట్టి వాళ్ళు మారుతూ మారుతూ ఏ ఒక్క రాశికైనా సరే మంచి చేసి వెళ్తారు. అందులో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి శత్రుశాసాన్ని తొలగిస్తాడు.
మనకు తెలియకుండా తప్పులు ఒప్పులు జరిగి ఉంటే ఎవరో శత్రువులు అయ్యేసి మన మీద కక్ష తీర్చుకోవాలని అని ఉన్న వాళ్ళని దూరం చేస్తాడు, మనకు తెలియచేస్తాడు. కన్యారాశి వాళ్ళకి పలానోళ్ళు శత్రువు, పలానోళ్ళు మిత్రులు అని తెలియచేస్తాడు. దాని వలన చైతన్యం వస్తుంది. అంటే ఎవరిని నమ్మాలి, నెక్స్ట్ వచ్చేటువంటి ఫ్యూచర్ కూడా ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని ఒక చైతన్యాన్ని కన్యారాశి వాళ్ళకి తీసుకొస్తారు. కావున ఈ కన్యారాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మాసం అంతా కూడా 2024 డిసెంబర్ మాసం అంతా కూడా 7వ తారీఖు నుంచి బాగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ 7 రోజులు మాత్రం మామూలుగానే ఉంటుంది, నవంబర్ మాసంలో ఉన్నట్టుగానే స్టేబుల్గా ఉంటుంది. కానీ డిసెంబర్ 7 నుంచి మాత్రం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అందులోనూ ఎవరైనా సరే విదేశీయానానికి వెళ్ళాలని ప్రయత్నం చేసి ఈ గత 2.5 సంవత్సరాల నుంచి కన్యారాశి వాళ్ళు చాలామంది విదేశీయానానికి ప్రయత్నం చేయడం, ఇంటర్వ్యూకి వెళ్ళటం, అలా రావటం, ఇంటర్వ్యూకి వెళ్ళడం, ఆ ఇంటర్వ్యూస్ అయిపోవటం, ఏదన్నా బాడీ ఫిట్నెస్ సరిపోలేదనో లేకపోతే బ్లడ్ టెస్ట్లో సరిపోలేదనో ఏదో ఒక చిన్ననాటి సమస్య. అలానే మనకి మీట్లో కానీ చేయండి, లేకపోతే ఇంకా వేరే ఎగ్జామ్స్లో 1 మార్క్ 2 మార్క్స్లో పోవటం. వీళ్ళు అనుకుంటారు ఏదైనా మిలిటరీలో కానివ్వండి, పోలీసుల్లో కానివ్వండి, ఇలాంటి వాటిల్లో సెంట్రల్ గవర్నమెంట్ వాటిల్లో ఎగ్జామ్స్ రాసేసి పాస్ అయినటువంటి పరిస్థితులు చాలామందికి ఉన్నాయి కన్యారాశిలో. వీళ్ళందరికీ కూడా ఆ చిన్నపాటి లోపాలన్నీ కూడా సరిచేసి ముందుకు నడిపించేటువంటి ఏదో ఒక రకమైనటువంటి క్యాడర్ వచ్చేటువంటి అదృష్టం కూడా ఈ డిసెంబర్ మాసంలోనే ఉంది కన్యారాశి వాళ్ళకి, ఏది విదేశానికి సంబంధించి. కానీ జాబ్ పర్పస్ అయినా ఎడ్యుకేషన్కి అయినా సరే ఏదైనా 1 మార్క్ 2 మార్క్స్ ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రవి భగవానుడు ఈ ధనుసు రాశిలోకి రావడం అనేది కన్యారాశి వాళ్ళకి కొంచెం మేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎప్పటి వరకు? సంక్రాంతి వచ్చేంత వరకు కూడా, అంటే జనవరి వరకు కూడా ఆ అదృష్టం అనేది కొనసాగుతూనే ఉంటుంది సూర్యమానం ప్రకారంగా అయితే. చంద్రమానం ప్రకారంగా అయితే మాత్రం డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 30వ తారీఖు 31వ తారీఖు వరకు కూడా కొంత భాగంగా తీసుకుంటే బాగుందని చెప్పుకోవచ్చు. విదేశానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే డిసెంబర్ 7 నుంచి సంక్రాంతి జనవరి 16వ తారీఖు వరకు కూడా ఈ 1.5 మంత్ కూడా వీళ్ళు ప్రయత్నం చేయొచ్చు. అందులో ముఖ్యంగా ఏదైనా సరే సోమవారం కానివ్వండి, గురువారం కానివ్వండి, విదేశానికి ప్రయత్నం చేసే వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఉంటే ఇంకా మరీ మంచిది. వాళ్ళకి ప్రయత్నం ఉంటే గురువారం కానివ్వండి, సోమవారం కానివ్వండి చేసినట్లయితే మరీ మంచిది. అందులోనూ మనము చివరిలో మనం ఏం చేసి వెళ్తే అనేది ఇంకా చూద్దాము. అయితే ఎవరైనా కన్యారాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా ఆ ఇబ్బంది అనేది కొంతకాలం కొనసాగుతుంది. కాదు డిసెంబర్ 15 వరకు అయితే ఇది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ధనుర్రాశిలోనికి ఆ రవి భగవానుడు వస్తాడో ఆ క్షణం నుంచి వీళ్ళకి కొంచెం ఆరోగ్యపరంగా కూడా సమస్యలు తొలగిపోతాయి. అయితే మనకి ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ఎప్పటి నుంచో రానటువంటి డబ్బులు వీళ్ళు ఎవరికైనా ఇచ్చి ఉంటారు, ఆ అప్పు కోసం ఎదురు చూస్తుంటారు, లేదా వీళ్ళు ఎక్కడైనా అప్పు అడుగుంటారు, ఆ అప్పు కోసం ఎదురు చూస్తుంటారు. ఇవన్నీ కూడా అంటే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, లేదా ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కానివ్వండి, లేదా ఏదైనా సమస్యలకు ఉంటే తీర్చుకోవడానికి అంటే అప్పు అడిగి ఉంటారు వీళ్ళు. కన్యారాశి వాళ్ళు ఎవరైనా అడిగి ఉంటే ఆ అప్పు మనకు వచ్చేందుకు కూడా, అంటే కన్యారాశి వాళ్ళకి అప్పు వచ్చేందుకు కూడా ఈ డిసెంబర్ 7 తర్వాత మంచి అనుకూలమైనటువంటి సమయం ఉంది. ఎక్కడైనా ఇచ్చుంటే కూడా అడగొచ్చు, అది వస్తుంది. అయితే వీళ్ళకి ఎవరైనా ఇవ్వాలనుకుంటే కూడా డిసెంబర్ 15 తర్వాత అవి వచ్చే ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైనా డబ్బులు ఇచ్చి ఇంక వదిలేయచ్చు, ఇంక వాళ్ళు ఇవ్వరు, బెదిరిస్తారు. డబ్బులు తీసుకొని కన్యారాశి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని బెదిరిస్తారు, ఇవ్వరు. వాళ్ళు ఇంకా లేనిపోయినటువంటి ఇంకా కేసులు పెట్టడం కానివ్వండి, ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఉంటే ఆ డబ్బులు వదిలేసుకోవడం జరుగుతుంది. అలాంటి డబ్బులు కూడా ఈ కన్యారాశి వాళ్ళకి డిసెంబర్ 15 తర్వాత వచ్చేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఏదో ఒక రూపాయన పోయిన సొమ్ము అనేది వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది ప్రయత్నం చేయవచ్చు. కన్యారాశి వాళ్ళకి మరింత ప్రత్యేకించారన్నమాట ఇవన్నీను. విదేశానికి కావచ్చు, డబ్బు రావడం కావచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా, అంటే కొంతకాలం అంటే రోజులో, వారాలో, లేకపోతే పక్షాలో, లేకపోతే నెలలో కాదు, సంవత్సరాలుగా, 5 సంవత్సరాలుగా, 2.5 నుంచి 5 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నట్టు అందరికీ కూడా కొంత ఆ శని భగవానుడు మారటం వలన మారపోతున్నాడు కాబట్టి వీళ్ళకనేది మంచి అనేది చేస్తాడు. ఇంకోటి ప్రత్యేకించి కన్యారాశి వాళ్ళలో సంబంధాలు, పెళ్ళి, మ్యాచెస్. ఎవరైనా కన్యారాశి ఆడపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఎప్పటి నుంచో సంబంధాలు చూస్తూ కుదరకపోతే, వాళ్ళకి గనక ఏవైనా దోషాలు ఉంటే కూడా మైండ్ పరంగానో, లేకపోతే ఆరోగ్య పరంగానో, లేకపోతే ఇంకా చిన్నపాటి బాలారిష్ట దోషాలనో, లేకపోతే వాళ్ళకి చదువు సరిగా లేదనో, డబ్బు సమస్య రావటము, ఇలాగేమైనా ఆడపిల్లల్లో కనుక ఉంటే వాళ్ళకి ఏదైనా సంబంధం కూడా కుదిరేటువంటి అదృష్టం కనిపిస్తుంది. ఆడపిల్లల సంబంధం అంటే ఎవరైనా చుట్టాల్లో ఇంకా కుదిరే అంటే అదృష్టం కనిపిస్తుంది. అందులోనూ వాళ్ళ నాన్నగారి తరపున రిలేషన్షిప్లో ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ కన్యారాశి స్త్రీలు ఎవరైనా ఉంటే కూడా ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ ఆ దోషాలకు పరిహారం మనం చెప్తాం కాబట్టి ఆ దోషాలన్నీ కూడా చిన్న చిన్నగా పరిహారాలు తీర్చుకుంటూ ఈ యొక్క కన్యారాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధాలు చూసినా కూడా త్వరగా సంబంధాలు కుదిరేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సంబంధాలు కూడా చూసుకునేటువంటి ప్రక్రియ స్టార్ట్ చేయవచ్చు. అంట్లో సంబంధాలు చూసి చూసి సాలిపోయి ఉంటారు, పెళ్ళిళ్ళు అవ్వవు. కన్యారాశి వాళ్ళకి చాలా కష్టం పెళ్ళిళ్ళు అవ్వటం. అయితే త్వరగా అయిపోద్ది. అంటే 22 ఏళ్ళు, 25, 25 కూడా కాదు, 22 సంవత్సరాల్లో కన్యారాశి వాళ్ళు పెళ్ళి అయిపోద్ది. లేదు అంటే 30 ఏళ్ళు వచ్చినా అవ్వదు. వాళ్ళ అదృష్టం ఎలా ఉండిద్దంటే అందరి నోట్లో నాలుకలు అవుతారు, వాళ్ళకి నరదిష్టి ఎక్కువ ఉంటుంది. కావున వాళ్ళకి పెళ్ళిళ్ళు అనేది చాలా, వాళ్ళకి పెళ్ళవడం అనేది నిజంగా వాళ్ళ దాంట్లో ఒక గొప్ప అదృష్టం అనుకోవచ్చు. కన్యారాశి వాళ్ళకి పెళ్ళవడం అనేది ఒక అదృష్టం అనుకోవచ్చు. వాళ్ళ లైఫ్ టర్న్ అవుతుంది. కన్యారాశి వాళ్ళకి గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉన్నా కూడా పెళ్ళి అవ్వటం ద్వారా వాళ్ళ లైఫ్ టర్న్ అయిపోద్ది. ఎట్లా అంటే ఏదైనా వ్యాపారం చేస్తున్న నష్టాలు, జాబులో గ్రోతింగ్ లేకపోవటం, ఇలాంటి ఎప్పటి నుంచో అనుభవిస్తున్నటువంటి కన్యారాశి వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ కూడా మిడిల్ క్లాస్లో ఉండటం ఎక్కువగా చూస్తుంటాం మనం. కన్యారాశి వాళ్ళకి ఏదో నిజంగానే అదృష్టం ఉంటేనే ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. కానీ అందరికీ సలహాలు ఇచ్చేటువంటి పొజిషన్లోనే కన్యారాశి వాళ్ళు ఉంటారు. అందులో ఇవన్నీ కూడా తీరేందుకు ఈ డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకు కూడా అదృష్టం ఉంటుంది. అది ఎలాంటి అదృష్టం అంటే ఇలా పెళ్ళిళ్ళు అవ్వటం, విదేశానికి అప్పులు రావడం, అప్పులు తీసుకోవడం కూడా సులువుగా అయిపోతుంది అనమాట.
అలాంటి అదృష్టాన్ని వీళ్ళు ఇంకా ఎక్కువగా కావాలి, ఇంకా మనకి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలని పోవాలనుకుంటే, ప్రత్యేకించి తెలుసుకోవాలనుకుంటే కనుక ఎక్కడైనా గురువుగారి దగ్గర కానీ వాళ్ళ జాతకం హరస్కోప్ తీసుకొని, ఇంకొక ప్రత్యేక విషయం ఏంటంటే ఫస్ట్ ఈ వాళ్ళ జాతకం తీసుకొని ఎక్కడ గురువు గారికి కానీ ఇక్కడ పొంతులు వర్యులకు కానీ చూపించుకుంటే ఇంకా వాళ్ళ దాంట్లో గ్రహరీత్యా ఏమున్నాయి, వాళ్ళకి దశలు అంతర్దశలు ఏమున్నాయి చూసుకొని వాళ్ళకి తగ్గట్టుగా పరిహారాలు అనేది చెప్తారు. అయితే మనం ఓవరాల్గా చెప్తా ఉన్నాం. ఇంకొక ప్రత్యేకించి ఏంటంటే వీళ్ళు మనం ఇప్పుడు దానాలు ఇవి ఏం చేస్తే బాగుంటుంది అనేది అంటే మనకి రెమెడీస్,
ఈ మాసంలో మరి కన్యారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
అది పరిహారాలు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఇవన్నీ కూడా చేసుకుంటూ ఈ పరిహార నిమిత్తం కూడా కన్యారాశి వాళ్ళు చేసుకుంటే కూడా కొంతమేర వాళ్ళకి అదృష్టం ఉంటే, కొంతమేర మనం అనుకున్నటువంటి విషయాలు కాని వాళ్ళు కానివ్వండి, కన్యారాశి వాళ్ళు అందరూ ఒకేలా ఉంటారు కాబట్టి ఎవరెవరికైతే ముఖ్యంగా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా కన్యారాశిలో ఉన్నటువంటి అందరూ చేసుకోవచ్చు. అందులో ఇందులో వీళ్ళు కూడా చేసుకుంటే కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తం కూడా చేసుకున్నటువంటి పరిహారాలు ఏంటంటే ఈ కన్యారాశి వాళ్ళు ఈ డిసెంబర్ మాసం డిసెంబర్ 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా బాబా టెంపుల్ కానీ, దగ్గరలో ఎక్కడైనా రాఘవేంద్ర స్వామి టెంపుల్ కానీ, దగ్గరలో ఎక్కడైనా హనుమాన్ టెంపుల్ కానీ, దగ్గరలో ఎక్కడైనా శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్ కానీ, లేదా కనకదుర్గ అమ్మవారు కానీ, లేదా నవగ్రహాల ఆలయాలు కానీ మండపాలు కానీ, లేదంటే గ్రామ దేవతలు కానీ, ఇలా మనం అనుకున్నటువంటి టెంపుల్స్లో ఈ టెంపుల్స్ కనుక మీకు దగ్గరలో ఉంటే ఆ టెంపుల్లో మీరు ఒక బుధవారం రోజున పచ్చ పెసలను ఉంటాయి. ఈ పచ్చ పెసలతో నైవేద్యం కనుక స్వామివారికి ఇచ్చేసి ఆ నైవేద్యాన్ని మీ చేతుల ద్వారా ఎవరైనా అక్కడికి వచ్చే భక్తులకి ప్రసాద రూపంగా ఇవ్వడం ద్వారా, మీ చేతులతో ఇవ్వడం ద్వారా ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి ఆ ఒక ముక్కోటి దేవతలటువంటి అనుగ్రహం అనేది ఈ కన్యారాశి మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనుకూలమైనటువంటి సమయం కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళడానికి కాళ్ళు రెండు ముందుకు వేసేసి పనులను సక్రమంలో చేసుకోవడానికి ఈ యొక్క చిన్న రెమెడీని పాటిస్తే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే గం గణపతేన నమః ఈ యొక్క అష్టోత్తర మంత్రాన్ని ప్రతినిత్యం కూడా చిన్న మంత్రం ఇది. నిద్ర లేచిన వెంటనే వాళ్ళు పాచిముఖంతో ఉన్నా బ్రష్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఇలా మన చేతులు మనం చూసుకుంటూ ఈ కన్యారాశి వాళ్ళు కనుక గం గణపతేన నమః ఈ మంత్రాన్ని 121 సారి కనుక వీళ్ళు జపం చేసినట్లయితే మరింత అదృష్టం అనేది వీళ్ళలో కనిపిస్తుంది. మా ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, చైతన్యం, వీళ్ళ మైండ్ సెట్ కూడా చాలా ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా పాటించుకొని ఆ విఘ్నాలన్నీ తొలగిపోయేసి ముందడుగు వేసుకుంటే అన్నీ కూడా శుభ ఫలితాలే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అలానే మనకి ప్రతి మాసం కూడా ఈ యొక్క పరిహారాలతో పాటు నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ నెంబర్ కూడా వీళ్ళకి ఏంటంటే కన్యారాశి వాళ్ళకి వచ్చేసి 223815, 223815 ఈ నెంబర్ని కనుక ప్రతినిత్యము 109 సార్లు 109 టైమ్స్ కనుక వీళ్ళు చేతిలో ఒక వాటర్ కానివ్వండి, ఏదైనా ఫ్రూట్ కానివ్వండి, ఏదైనా సరే ఎవరికైనా ఇవ్వచ్చు, అది వీళ్ళు తినొచ్చు. ఫ్రూటు, జ్యూసు, వాటరు ఏదైనా సరే వీళ్ళు తినగలిగినటువంటి ఐటమ్ ఏదైతే ఉందో, ఇంకా వీళ్ళకి కాజు కానివ్వండి, పిస్తా కానివ్వండి, అలా కూడా పర్లేదు. అలాంటివన్నీ కూడా చేతిలో పెట్టుకొని ఏదైనా ఒక వస్తువు చేతిలో పెట్టుకొని తినేవి ఐటమ్ చేతిలో పెట్టుకొని కనుక ఈ యొక్క నెంబర్ని కూడా వీళ్ళు ఏదైతే మనం అనుకున్నటువంటి 223815 అనే నెంబర్ని కనుక వీళ్ళు ప్రతి నిత్యము ఎలాంటి సమయమైనా సరే 109 టైమ్స్ చదివేసి కనుక మీరు ముందుకి అవి తినేసుకుంటూ ఉంటే మైండ్ ప్రశాంతత ఉండిద్ది, ఆలోచన విధానం మారిపోతుంది, మనం ఏం చేయాలి అన్న ఆలోచన వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఇందులో మనం ఇచ్చినటువంటి పరిహారాలు కావచ్చు, నెంబర్లు కావచ్చు, మనం ఇచ్చినటువంటి మంత్రంలో కావచ్చు, ఏదైనా సరే వీళ్ళు చేసినట్లయితే కనుక అందరూ కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో ధనధాన్యాలతో కూడా ఉండేందుకు ఈ 2024 సంవత్సరం డిసెంబర్ మాసంలో ఖచ్చితంగా ఏదో ఒక సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్మేర ముందడుగు వేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ నవగ్రహ దోషం నుంచి చిన్న చిన్న పరిహారాల ద్వారా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. రానున్న సంవత్సరంకి ముందుగానే మనం డిసెంబర్ నెల వస్తుంది కాబట్టి ఆ ఇష్యూ హ్యాపీ న్యూ ఇయర్ కన్యారాశి వాళ్ళకి రానున్న సంవత్సరం అందరూ బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలా వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.